ఏం Hardik Pandya, నువ్వేమైనా Dhoni అనుకుంటున్నావా అని షమి హార్దిక్కి గట్టిగానే ఇచ్చి పడేశాడు. అవును ఫ్రెండ్స్, ముంబై టీం ఓడిపోవడానికి కారణం హార్దిక్ పాండ్యానే అని కూడా అన్నాడు. ముంబై ఇండియన్స్ గుజరాత్తో జరిగిన మ్యాచ్లో ఒక టైంలో నాలుగు ఓవర్స్లో నలభై ఎనిమిది పరుగులు చేస్తే చాలు గెలిచేస్తుంది. టీ ట్వంటీ ఫార్మాట్లో అది అంత పెద్ద కష్టమైన పనే కాదు. దట్టు చేతిలో సెవెన్ వికెట్స్ ఉన్నాయి. అయినా ముంబై ఇండియన్స్ ఓడిపోయింది. గుజరాత్ బౌలర్స్ అయితే స్టన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆ నాలుగు ఓవర్స్లలో పదకొండు డాట్ బాల్స్ వేయడం మాత్రమే కాదు, ముంబై టీం ఆరు వికెట్లని కూల్చి పడేశారు. యాక్చువల్గా ముంబై గెలవాలంటే చివరి ఓవర్లో పంతొమ్మిది రన్స్ చేయాల్సి వచ్చింది. క్రీజ్లో ముంబై కెప్టెన్ Hardik Pandya ఉన్నాడు. మొదటి రెండు బంతులకి సిక్స్ ఫోర్ కొట్టడంతో మ్యాచ్ ముంబైదే అనిపించింది. కానీ తర్వాతి రెండు బంతులకి ఉమేష్ యాదవ్ వరుసగా రెండు వికెట్లు కూల్చడంతో మ్యాచ్ గుజరాత్ వైపు తిరిగింది. చివరి ఓవర్లో ఫినిష్ చేద్దామనుకున్న హార్దిక్ మ్యాచ్ని ఫినిష్ చేయకుండానే తానే ఫినిష్ అయిపోయాడు. అందుకే షమి అలా స్పందించాడు. షమి ఏమన్నాడంటే, Dhoni ధోనీనే, తన బ్యాటింగ్ స్ట్రాటజీని ఎవ్వరు ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. అయినా ప్రతి ఒక్కరికి ఒక్కో రకమైన మైండ్ సెట్ ఉంటుంది. అది Dhoni అయినా కోహ్లీ అయినా నీకున్న స్కిల్స్ని బట్టి నువ్వు ఆడాలి. నువ్వు లాస్ట్ టూ సీజన్స్లో నెంబర్ త్రీ, నెంబర్ ఫోర్లో బ్యాటింగ్ చేసేవాడివి. ఇప్పుడు కూడా అలానే చేయాల్సింది. వీలు కాకపోతే కనీసం నెంబర్ ఫైవ్లోనైనా బ్యాటింగ్ చేయాల్సింది. కానీ నువ్వు సెవెంత్ పొజిషన్లో బ్యాటింగ్ దిగావు, మ్యాచ్ని గెలిపించలేకపోయావు. నీ స్కిల్స్కి తగినట్టు నువ్వాడు అని అన్నాడు mohammad shami. దీనిపైన తివారీ కూడా మాట్లాడుతూ, Hardik Pandya సెవెంత్ పొజిషన్లో బ్యాటింగ్కి రావడం ఎంఐ టీం చేసిన అతి పెద్ద బ్లండర్. నాకు తెలిసి అది మ్యాక్స్ Hardik Pandya డిసిషన్ అయ్యుండకపోవచ్చు. ఇంతకు ముందంటే గుజరాత్ టైటాన్స్కి ఆడేటప్పుడు ఏ నిర్ణయమైనా హార్దిక్ నెహ్రా తీసుకునేవారు. కానీ ఇప్పుడు ముంబై ఇండియన్స్ డగౌట్లో పెద్ద పెద్ద పేర్లున్న ప్లేయర్స్ ఉన్నారు. మేబీ వాళ్ళే హార్దిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేసుంటారు, బ్యాటింగ్ ఆర్డర్ మార్చుకోమని చెప్పుంటారు. ఇక మార్క్ బౌచర్ సచిన్ చెప్పింది ఖచ్చితంగా వింటాడు. ఆ తర్వాత ఆ మ్యాటర్ని టీమ్ మేనేజ్మెంట్లోని మిగతా మెంబర్స్కి చెప్పి డిసిషన్ తీసుకుంటాడు అని అన్నాడు తివారీ. ఏదేమైనా షమి చెప్పినట్లు Dhoni ధోనీనే, ధోనీని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. ఎవరి స్కిల్స్ని బట్టి వాళ్ళు ఆడాలి. ఏమంటారు ఫ్రెండ్స్? షమి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.